Subhash Palekar Krushi అనే నినాదంతోనే మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే చాలామందిలో చాలా అపోహలు, సందేహాలు, అనుమానాలు ఉన్నాయి. ఆయనే స్వయంగా మూడు నాలుగు సార్లు ఈ నలభై సంవత్సరాల్లో ఆయన పేరును మార్చుకున్నారు పరిస్థితులు బట్టి. అందుకని ఇది ఎప్పటికీ ఇదే ఉండే పేరు, ఇంకా దీన్ని మార్చడం అనేది లేదు. గతంలో పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం అని ఉంది, zero budget natural farming, Subhash Palekar natural farming అని కొన్నాళ్ళు పెట్టారు. ఇప్పుడు దీన్ని Subhash Palekar Krushi అనేది ఆయన నామకరణం చేశారు దేశవ్యాప్తంగా. దీని షార్ట్ ఫామ్లో మనం SPk అనేది రాసుకోవాలి, దాంతోనే మనం ప్రచారం చేయాలి. ఎందుకంటే ఆయన ఒక్కొక్క ప్రాంతంలో జరిగినప్పుడు జరిగిన సంఘటనల వల్ల అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ఎలా సరైన దావలో తీసుకువెళ్ళలేదు అన్న దానికి ఆయన చెప్పుకుంటూ వచ్చారు వివరణ. రెండోది, నాకంటూ ఒకటి ఉండాలి అనేది ఆయనకు వచ్చిన ఆలోచన. థామస్ అల్వా ఎడిసన్ బల్బు కొనుక్కున్నాడని మనం చదువుకున్నాం. నా కృషి విధానాన్ని నేను నా పేరు పెట్టుకోకపోతే ఎట్లా అనేది ఆయనకు వచ్చింది. అందుకే Subhash Palekar Krushi అంటే వ్యవసాయం అనేది ఆయన స్పష్టత ఇప్పుడు చెబుతున్నారు. ఇక మీదట మనం ఆ పేరుతో పిలుచుకుందాం. ఈ Subhash Palekar Krushi రేపు జరిగే తొలకరి, ఇప్పుడు మనం మధ్యలో ఉన్నాం, రబీకి మధ్యలో ఉన్నాం. ఇంకొక రెండు మూడు నెలలు అయిపోతే మళ్ళీ మనం తొలకరి పనులు మొదలు పెట్టుకుంటాం. రేపు తొలకరికి ఎంతమంది పూర్తి స్థాయిలో ఈ వ్యవసాయంలోకి వద్దామనుకుంటున్నారు అనేది చేతులు ఎత్తితే దానికి తగ్గట్టు దీన్ని చేస్తాం. రేపు తొలకరిలో చేస్తున్నారు మీరంతా. శ్రీనివాస్ గారు షూట్ చేస్తున్నారా? ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎంతమంది ఎత్తారండి? ఎయిటీ పర్సెంట్ అయ్యా, నైంటీ పర్సెంట్ ఎత్తారు. ఇది శుభ సూచకం. ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో గోవు, నంది పాత్ర వెలకట్టలేనిదిగా గుర్తింపు పొందే రోజు దగ్గరలోనే ఉంది అంటాకి ఇది నిదర్శనం.
ఈ క్షేత్ర దర్శనం వేరే రాష్ట్రాల్లో చూడటానికి ఇది అనుకూలమైన సమయం. రేపు మీరు మొదలు పెడదామంటే చూడటానికి ఖచ్చితంగా వెళ్ళాలి. పుస్తకాల్లో ఉన్నదానికి పదింతలు మీకు అర్థమవుతుంది. రేపు నాసిక్ ప్రోగ్రాంకి ఎంతమంది వస్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు? మీరందరూ అక్కడికి వచ్చినాక ఆ రైతు గురించి క్షేత్రంలోనే ఇలా మీటింగ్ పెడతారు. ఫస్ట్ ఒక half an hour one hour రైతు ఎన్ని బాధలు పడ్డాడు, ఎలా విజయవంతంగా చేయగలిగారు, ఎంత సంపాదించారు, వాళ్ళ కుటుంబం ఏమనుకుంటున్నారు, అన్ని విషయాలు ముందు ఆ రైతుతో మాట్లాడిస్తారు పాలేకర్ గారు అక్కడ. అవన్నీ విన్న తర్వాత వాళ్ళ పొలాల్లోకి తీసుకువెళ్తారు. నేను ఒక ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాను ఇలా గుజరాత్, మహారాష్ట్రలో ఆయనతో ఫీల్డ్ విజిట్లో చూసిన విషయాలు మీకు కొన్ని చెప్తున్నాను. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత చెయ్యకూడని పని ఒకటి చెప్తున్నాను. ఫస్ట్ అంతా రైతు అనుభవాలు చెప్తారు. ఇట్లా మీరు వెళ్ళాలి, ఇట్లా తిరగాలి, ఇలా రావాలి, అన్నీ అక్కడ డైరెక్షన్ బోర్డ్స్ పెడతారు. ముఖ్యంగా తెలుగు వాళ్ళు ఎక్కువ మంది, ఎందుకంటే ఇప్పుడు రేపు నాసిక్లో కూడా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మనవాళ్లే ఉన్నారు. ఇక హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ పెడతారు చూసారా, విజిలింగ్ అని పరిగె అలా పరిగెడతారు వీళ్ళు. అలా పరిగెత్తకూడదు. రెండు, ఎవరు కూడా సెల్ ఫోన్ ఓపెన్ చేయమాకండి అక్కడ. మీ మదిలో రికార్డ్ చేసుకోండి, దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. సెల్ ఫోన్లో మీరు వీడియోలు తీస్తా కూర్చున్నారా, మీరు చెయ్యలేరు ఫైవ్ లేయర్ మోడల్. మీరు ఆ దృశ్యాల్ని, పంటల్ని మైండ్లో పెట్టుకోండి. మీకు ఓపిక ఉంటే టైలర్ టేప్ ఉంటుంది కదా, ఐదు మీటర్లు, ఐదు అడుగుల పది అడుగులు ఉంటుంది కదా, అది తెచ్చుకోండి. ఒక పుస్తకం తెచ్చుకోండి, ఒక పెన్ను తెచ్చుకోండి. ఆ పరిగెత్తిన వాళ్ళు పరిగెత్తినవ్వండి. అసలు మొక్కకి మొక్కకి ఉన్న దూరం ఎంత రాసుకోండి, బెడ్ ఎంత ఉంది, కాలం ఎంత ఉంది, మల్చింగ్ ఏరియా ఏమేమి వేశారు, లైవ్ మల్చింగ్ ఏముంది, పాఠాల్లో ఉంటాయి. కానీ మీరు ఫిజికల్గా అక్కడ రాసుకోవటం అనేది మీరు వెళ్ళటం వల్ల ఉపయోగం. ఇది ఏ ఒక్కళ్ళు చేయట్లా. ఇది మీరు చేస్తే వచ్చి రాగానే మీరు అది మొదలు పెట్టేస్తారు. చేస్తున్నప్పుడు చాలామంది ఈ వీడియోలు తీసిన వాళ్ళందరూ మళ్ళీ మా ఫోన్ చేస్తారు, అంటే దూరం ఎంత పెట్టాలండి కాలువకి కాలువ, మరి ఎందుకు వెళ్ళినట్టు? ఇది మీరు ఖచ్చితంగా చేయండి, చాలా క్లారిటీ వచ్చేస్తుంది మీకు. దీనివల్ల వేరే వాళ్ళకి చెప్పగలుగుతారు మీరు. రాజవర్ధన్ రెడ్డి గారు, నేను ఒక మార్కింగ్ చేసి ఒక మొక్క పెట్టా, మార్కింగ్ కూడా ఆయన చెప్తే ఆయన చేసుకున్నారు. ఆయన ఇప్పుడు వేరే వాళ్ళ పొలానికి వెళ్ళి సమయం ఇస్తున్నారు. అది కావాలి, అది కావాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.